హలో హాయ్ అందరికీ నమస్కారం. My name is Ram, welcome to itsmyreport channel. ఈరోజు నటి ప్రత్యూష మరణం, ఆ మరణం వెనకాల ఉన్న అసలు కోణం, నిజ నిజాలు ఏంటో తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇచ్చింది. ఆ తీర్పులో sarojanidevi గారికి న్యాయం జరిగిందా, సిద్ధార్థ రెడ్డికి ఆ శిక్ష సరిపోతుందా అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అయితే నటి ప్రత్యూష మీ అందరికీ తెలుసు, మన telugucinema యాక్టర్. అమ్మాయి రాయుడు, సముద్రం, శ్రీరామ్ అనే సినిమాల్లో అయితే మాత్రం ఆర్టిస్ట్గా అయితే అందరికీ సుపరిచితురాలు, మీ అందరికీ తెలిసిన విషయం. ఆ అమ్మాయి వర్ధమాన నటి కూడా. ఎందుకంటే అమ్మాయి తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడం సినిమాలో కూడా యాక్ట్ చేసింది. దాదాపు హిందీ సినిమాలో కూడా యాక్ట్ చేసినట్టు గుర్తు. అయితే తెలిసిందో లేదో పూర్తి వివరణ అయితే నా దగ్గర లేదు. అయితే ఈ నటి ప్రత్యూష అనే అమ్మాయి ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల రెండు అయితే మరణించింది. అయితే ఎందుకు చనిపోయింది అనే దాని మీద పూర్తి నివేదిక వికీపీడియాలో కానీ, మన పోలీస్ వ్యవస్థలో కానీ, లేకపోతే న్యాయస్థానంలో ఉన్న వివరణ ఏంటంటే, ఆ అమ్మాయి తన చిన్నప్పుడు క్లాస్మేట్ అయిన సిద్ధార్థ రెడ్డిని ఎప్పటి నుంచి ఇష్టపడుతుంది. వాళ్ళిద్దరూ కూడా ఒక లవ్ కపుల్స్. వాళ్ళిద్దరూ అలా ప్రేమించుకుంటున్న క్రమంలో ఆ అబ్బాయి ఏంటంటే సిద్ధార్థ రెడ్డి అన్నవాడు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కొడుకు. అంటే మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి యొక్క రెడ్ల కొడుకు. ఓకే, రెడ్డి అని ఎందుకు వాడుతున్నానంటే అక్కడ వచ్చిన లాజిక్ ఉంది. అయితే ఈ అమ్మాయి ప్రత్యూష అనే అమ్మాయి ఒక సామాన్య మిడిల్ క్లాస్, ఒక స్కూల్ టీచర్ కూతురు. అయితే ఈ అమ్మాయి తన కాళ్ళ మీద నిలబడి హీరోయిన్ అయ్యి ఒక సినిమా ఆర్టిస్ట్గా అయితే మాత్రం ఆ అమ్మాయి పేరు తెచ్చుకుంది. దానికి వెనకాల ఎవరి రెఫరెన్స్లు ఉన్నాయి అన్నీ కూడా ఎక్కడా కూడా రాయలేదు. కానీ రెఫరెన్స్ల కన్నా పక్కన పెడితే ఆ అమ్మాయి అందానికి మాత్రం ఆ అమ్మాయికి అవకాశాలు వచ్చాయని అనుకోవడంలో అతిశయోక్తి లేదు. అయితే ఇక్కడ ఈ అమ్మాయి నటి ప్రత్యూష ఈ లవ్ అఫైర్లో ఆ అమ్మాయి తన ఫ్యామిలీతో కొంచెం గొడవలు పడుతుంది. ఆ గొడవలు ఏంటంటే, నటి ప్రత్యూష మిడిల్ క్లాస్ అమ్మాయి కాబట్టి sarojanidevi గారు ఆ సిద్ధార్థ రెడ్డి అనేవాడు అప్పర్ మిడిల్ అదే ఉన్నవాడు, అతనితో మనం మింగిల్ అవ్వలేము, దయచేసి లవ్ అనే దాన్ని కట్ చేసుకో అండ్ నీ కెరీర్ మీద నువ్వు ఫోకస్ చేయని చెప్పడం మీద ఆవిడ సిద్ధార్థ రెడ్డితో ఇదివరకు ఉంటున్న రొమాంటిక్ లైఫ్ కానీ లవ్ అఫైర్ లైఫ్ కానీ ఉండట్లేదు. సో సిద్ధార్థ రెడ్డి దాన్ని జీర్ణించుకోలేకపోయాడు. అలాగే సిద్ధార్థ రెడ్డి ఫ్రెండ్స్ అయిన ఆ రోజుల్లో ఉన్న తెలుగుదేశంకి సంబంధించిన గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ కొడుకులు ఎవరైతే ఉన్నారో ఆ మినిస్టర్ కొడుకులు అతన్ని ఇంకో రకంగా ప్రోత్సహించడం, ఆ ప్రోత్సాహంలో అతను ప్రత్యూషతో కలిపి ఒక రోజు ఒక మీటింగ్లో ఇద్దరం కలిపి సూసైడ్ చేసుకుని చనిపోదాం అనే నిర్ణయాన్ని తీసుకోవడం, ఆ నిర్ణయంలో ఈ సిద్ధార్థ రెడ్డి తెచ్చిన పురుగుల మందు తాగి ప్రత్యూష హాస్పిటల్ అయితే చనిపోయింది. సిద్ధార్థ రెడ్డి హాస్పిటల్ అయితే బతికాడు. ఆ తర్వాత సిద్ధార్థ రెడ్డి కొన్ని సంవత్సరాలు కోర్టులో అయితే మాత్రం ఈ తీర్పుల కోసం అనేసి తిరుగుతూ చివరికి ఇబ్బంది పడుతూ అతను అమెరికా అయితే వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిపోయి దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ అయితే మళ్ళీ అతను ఇండియాకి రిటర్న్ వచ్చాడు. బట్ ఇక్కడ ఏమైందంటే సుప్రీంకోర్టు అతనికి శిక్ష ఖరారు చేసింది. ఇది వికీపీడియాలో కానీ లేకపోతే పోలీస్ వ్యవస్థ కానీ న్యాయస్థానంలో ఉన్న అఫీషియల్ స్టేట్మెంట్. ఇది మీకు అర్థమైంది కదా. అన్అఫీషియల్ స్టేట్మెంట్ ఏంటంటే దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ గొడవలో రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున, అంటే ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేస్తే ఇరవై నాలుగో తారీఖున చనిపోయింది. అయితే ఈ ఇరవై మూడో తారీఖున ఏం జరిగింది అంటే నటి ప్రత్యూష ఈ సిద్ధార్థ రెడ్డితో గత కొంతకాలంగా విభేదాల్లో ఉంది. గాసిప్ మాత్రమే ఇది. ఆ గాసిప్ నిజం అని చెప్పడానికి నా దగ్గర ఏ ఆధారాలు లేవు. బట్ ఏంటంటే ఈ గాసిప్స్ చాలా పేపర్లో వచ్చినాయి. అండ్ sarojanidevi గారు కూడా ఈ గాసిప్స్ని చాలాసార్లు పలుమార్లు చాలా టీవీ ఛానల్లో అయితే వ్యక్తపరిచారు. అది మీకు అర్థమయ్యే విషయంలో చెప్పాలనేసి నేను ఈ గాసిప్ని అయితే ముందు పెడుతున్నాను. ఆ గాసిప్లు ఏంటంటే సిద్ధార్థ రెడ్డి ప్రత్యూష చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు. బట్ సిద్ధార్థ రెడ్డి ఒక బిజినెస్ మ్యాన్ కొడుకు, చాలా వందల కోట్ల ఆస్తిపరుడు. అలాగే అతని ఫ్రెండ్స్ అందరూ కూడా అప్పట్లో ఉన్న మినిస్టర్ కొడుకులు. నాకు తెలిసి నాగం జనార్దన్ రెడ్డి గారి అబ్బాయి పేరు వచ్చింది, దేవేందర్ గౌడ్ పేరు వచ్చింది, అలాగే ఏపీ మినిస్టర్ పేర్లు కూడా ఒక ఇద్దరు అబ్బాయిల పేర్లు విన్నాను. దాదాపు పన్నెండు మంది ఆ రోజు మొత్తం ఆ సిద్ధార్థ రెడ్డితో ఆ ఇష్యూలో ఉన్న వాళ్ళు పన్నెండు మంది. ఆ పన్నెండు మంది పేర్లు కూడా ఫస్ట్ పెట్టారు. తర్వాత ఒక పది రోజులు కొట్టేసినట్టున్నారు పోలీస్ వ్యవస్థ. ఎందుకంటే అమ్మాయి చనిపోయిన తర్వాత ఈ విషయంలో కొట్టేశారు. ఇదంతా పక్కన పెట్టేద్దాం. అయితే ఈ పన్నెండు మందిని పక్కన పెట్టేస్తే సిద్ధార్థ రెడ్డి అసలు ఏం జరిగిందనే దాని మీద, సిద్ధార్థ రెడ్డి ఆ అమ్మాయితో రొమాంటిక్ లైఫ్ అయితే మాత్రం ఇదివరకులా లేదు. అయితే ఈ అమ్మాయి కొంచెం బ్రేకప్ చెప్పే విధానంగా అయితే ముందుకు వెళ్తుంది. వాళ్ళ అమ్మ ప్రేరేపణలో అమ్మాయి ఉంది అనే బాధలో సిద్ధార్థ రెడ్డి అమ్మాయిని అయితే మాత్రం కొంచెం కస్టడీ తెచ్చుకుందాం అనేసి అమ్మాయితో మాట్లాడడానికి ట్రై చేశాడు. అటువంటి సమయంలో ఆ అమ్మాయి ఒక బ్యూటీ పార్లర్కి రావడం, ఆ బ్యూటీ పార్లర్కి వెళ్ళిన అమ్మాయిని సిద్ధార్థ రెడ్డి ఒక పది నిమిషాలు మాట్లాడడానికి బయటికి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని అయితే మాత్రం కొంచెం కోపంతో ఏదో ఆవేశపూరితమైన పనులు చేశాడు. అందులో రేప్ అనొచ్చు, లేకపోతే తన రుగ్మతను తీర్చుకోవడం అనొచ్చు, లేకపోతే డ్రగ్స్ కొట్టి మందు తాగి అతను విచక్షణారహితంగా ప్రవర్తించి ఉండొచ్చు. ఆ విచక్షణారహితంగా ప్రవర్తించినప్పుడు అతని గోర్లు కానీ అతని చేయి వే ముద్రలు కానీ ఆ అమ్మాయి బాడీ మీద అయితే కనిపించాయి. అలాగే ఆ అమ్మాయిని రేప్ అటెంప్ట్ చేయడం వల్ల ఆ అమ్మాయి మర్మాంగంలో అతని వీర్యం అయితే కనిపించింది. అతను ఒక్కరిదే కాదు, అంతకుముందు ఇంకో ఇద్దరు ముగ్గురు వీర్యాలు అయితే మాత్రం ఆ అమ్మాయిలో ఉన్నాయి అనేది మాత్రం ఈ sarojanidevi గారు చెప్తున్నా, లేకపోతే గాసిప్ చెప్తున్న వార్తలు. అయితే ఆ తర్వాత ఆ ఈ పురుగుల మందు ఏదైతే ఉందో ఆ పురుగుల మందు కూడా అమ్మాయి తాగలేదు. అమ్మాయి చనిపోయిందా లేకపోతే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత గొంతు ఓపెన్ చేసి ఆ పురుగు మందు గొంతులో పోశారు. అది పొట్టలో వరకు వెళ్ళలేదు. బట్ ఏంటంటే ఆ అమ్మాయి అప్పటికే ఇంకా చనిపోతుందని నిర్ణయించుకున్న తర్వాత ఈ పన్నెండు మంది ఫ్రెండ్స్తో కలిపి సిద్ధార్థ రెడ్డి ఆ అమ్మాయిని కేర్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. కేర్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత కేర్ హాస్పిటల్లో ఆ అమ్మాయి అప్పటికే చనిపోయింది. అతను కొట్టిన దెబ్బలకు లేకపోతే అతను చేసిన ఆ పైశాచిక ఆనందం లేకపోతే రుగ్మత తీర్చుకునే క్రమంలో అమ్మాయి అయితే మాత్రం తట్టుకోలేక చనిపోయింది. ఆ చనిపోయిన క్రమంలో ఆ కేర్ హాస్పిటల్ వాళ్ళు ఏం చేశారంటే వన్ డే ఆ అమ్మాయి బాడీతో ట్రీట్మెంట్ చేసి తర్వాత రోజు ఆ అమ్మాయిని మీ అమ్మాయి చనిపోయిందని sarojanidevi గారికి అప్పచెప్పేయడం జరిగింది. ఆ అప్పచెప్పే క్రమంలో కూడా మీ పేమెంట్ ఇంకా మాకు బ్యాలెన్స్ ఉందనేసి ఐదు వేలు కడితేనే కానీ వదలవనేసి ఆ రోజుల్లో కేర్ హాస్పిటల్ అయితే చెప్పిందనేసి విన్నాను. అయితే జాయిన్ చేసింది sarojanidevi గారు కాదు, మరి మరి ట్రీట్మెంట్కి sarojanidevi గారిని డబ్బులు ఎలా అడిగారు? అది ఇంక పోలీస్ వ్యవస్థ అక్కడ ఎందుకు లేదు ఆ టైంలో? ఇలాంటి చాలా కోణాల మీద మనం పరిశీలిస్తే ఇదంతా కూడా గాసిప్ కాదు నిజం అనిపించేలాగా sarojanidevi గారు మాటలైతే ఉన్నాయి. అయితే ఆ తర్వాత ఇంకా sarojanidevi గారు ఆ బాడీని తీసుకుని ఇంటికి వచ్చేసి ఇంకా అది అమ్మాయిని అయితే ఖననం చేయడం జరిగింది. అయితే ఆ బాడీ ఇంటికి రాలేదు ఆ తర్వాత రోజు, అది మళ్ళీ గాంధీ హాస్పిటల్లోకి వెళ్ళి పోస్ట్ మార్టం అయితే జరిగింది. ఆ పోస్ట్ మార్టం చేసిన వ్యక్తి మునిసామ్ అనే వ్యక్తి ఆ గాంధీ హాస్పిటల్లో అతను కొత్త ఎవిడెన్స్ని అయితే బయటికి తీసుకొచ్చాడు. ఆ కొత్త ఎవిడెన్స్ ఏంటంటే ఆ అమ్మాయి పురుగుల మందు తాగడం వల్ల చనిపోలేదు, రేపుకు గురయ్యి అమ్మాయి ఫిజికల్గా ఇబ్బంది పడడం వల్ల ఆ అమ్మాయి అక్కడికక్కడే అపస్మారక స్థితిలోకి వెళ్ళి చనిపోయింది. ఆ అమ్మాయి పురుగుల మందు తాగిన తర్వాత కూడా గొంతులోనే ఉంది కానీ పురుగుల మందు పొట్టలోకి వెళ్ళలేదు. అంటే ఆ పురుగుల మందు ఎవరో గొంతు నోరు ఓపెన్ చేసి జస్ట్ నోట్లో పోశారు అని అయితే ఉంది. అయితే ఆ అమ్మాయి పురుగుల మందు తాగిన తర్వాత కూడా ఈ అబ్బాయి జస్ట్ లైట్గా తాగాడంట. తర్వాత భయపడి ఇతను తాగడం మానేశాడంట. తర్వాత ఇదంతా కూడా పోలీస్ వ్యవస్థకి ఆ అబ్బాయి చెప్పిన ఎవిడెన్స్. అయితే అది పోలీస్ వ్యవస్థ దీన్ని తీసుకుని ఆ పన్నెండు మందిని పక్కన పెట్టేసి వీరిద్దరే ఉన్నారు అనేసి పోలీస్ వ్యవస్థ అయితే ఒక నిర్ణయం తీసేసుకుని ఈ అబ్బాయి మీద అయితే ఫైనల్ వార్న్ చేస్తూ ఒక ఎఫ్ఐఆర్ రెడీ చేశారు. ఆ ఎఫ్ఐఆర్ని తీసుకెళ్ళి నాంపల్లి సెషన్ కోర్టులో అయితే పెట్టారు. నాంపల్లి సెషన్ కోర్టు దీన్ని దాదాపుగా ఒక ఐదు సంవత్సరాలు అయితే సెషన్స్ అయితే నడిపే ట్రయల్స్ అయితే చూసి ఆ తర్వాత అబ్బాయికి ఐదేళ్ళు జైలు శిక్ష విధించితే అది ఈ sarojanidevi గారి లాయర్ మాత్రం గట్టిగా వాదించి అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని కోరినప్పుడు అతనికి ఇంకో ప్లస్ టూ యాడ్ చేసి సెవెన్ ఇయర్స్ అది జైలు శిక్ష అయితే విధించడం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ ఆ అబ్బాయి మళ్ళీ sarojanidevi గారు అంటే ఆ అబ్బాయి ఏమో నాకు అసలు ఈ కోర్టు తీర్పు నచ్చలేదు, నాకు అసలు నేను కూడా చనిపోవాలనుకుంటున్నాను కాబట్టి ఈ కోర్టు తీర్పు నేను యాక్సెప్ట్ చేయట్లేదు, నాకు కూడా ఒక భవిష్యత్తు ఉందనుకుంటున్నాను కాబట్టి నేను దీని మీద ఫైట్ చేస్తూ highcourt కి వెళ్తాననేసి ఈ కోర్టు తీర్పుని వ్యతిరేకిస్తూ అతను highcourt కి అయితే వెళ్ళాడు. ఆ కోర్టు తీర్పు కూడా సరిపోదు అనేసి sarojanidevi గారు కూడా highcourt లో పిటిషన్ దాఖలు చేశారు. అది కూడా టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు ట్రయల్స్ అయితే జరిగి ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్లో అది ఒక తీర్పు అయితే తీర్మానించింది. ఆ తీర్పు ఏంటంటే ఐదేళ్ళు రెండేళ్ళు కాదు, ఓ రెండేళ్ళు వేద్దాం చాలు, ఎందుకంటే ఆ కుర్రవాడు భవిష్యత్తును కూడా మనం పరిగణనలో తీసుకోవాలి అనేసి రెండేళ్ళు మాత్రమే జైలు శిక్ష విధిస్తూ, ఎందుకంటే ఈ రెండేళ్ళు కూడా ఎందుకంటే మీ ఇద్దరు లవ్లో ఉన్నా కానీ ఒక చావుకి నువ్వు బాధ్యుడు అవుతున్నావు, ఎందుకంటే ఆ అమ్మాయి చావడానికి నువ్వు ప్రేరేపించావు కాబట్టి అది నువ్వు మార్చుకోవాల్సిన పరిణామం అని చెప్పి అతన్ని ఉద్దేశిస్తూ రెండేళ్ళు జైలు శిక్ష విధిస్తూ తీర్పు అయితే ఇచ్చారు. ఈ తీర్పుని అతను సవాల్ చేయలేదు. బట్ ఇక్కడ sarojanidevi గారు అయితే సవాల్ చేశారు. sarojanidevi గారు అసలు ఈ తీర్పు కూడా సరిపోదు, నాకు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాల్సిందే అని రెండు వేల పదకొండులో ఆవిడైతే ఈ తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఆవిడ సుప్రీంకోర్టుకి వెళ్ళింది అనేసి ఇమీడియట్గా ఈ సిద్ధార్థ రెడ్డి కూడా సుప్రీంకోర్టులోకి వెళ్ళి తీర్పుకి ఇతను సవాల్ చేయడానికి వెళ్ళాడు. అయితే ఈ క్రమంలో సిద్ధార్థ రెడ్డి తన వ్యాపారాల నిమిత్తం అమెరికాకి అయితే షిఫ్ట్ అయిపోయాడు. అది నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ కూడా వచ్చిన తీర్పులో అతనికి జైలు శిక్ష పడింది. జైలు శిక్ష పడిన తర్వాత కూడా ఈ తీర్పును సవాల్ చేస్తూ బెయిల్ మీద తన హై సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు పోలీస్ వ్యవస్థ అతనికి అమెరికాకి వెళ్ళడానికి పాస్పోర్ట్ పర్మిషన్స్ ఎలా ఇచ్చింది? మన ఇండియన్ judicial వ్యవస్థని తీర్పుని కనీసం పట్టించుకొని ఇండియన్ ఎయిర్పోర్ట్ అథారిటీ అతనికి అమెరికా వెళ్ళడానికి పాస్పోర్ట్ కానీ వీసా కానీ ఎలా జారీ చేసింది? ఇది ఒక ఆశ్చర్యకరమైన లేకపోతే ఒక మ్యాజిక్ విషయం అనుకోవాలని, ఎందుకంటే నాకు పదాలు పలకడం రాదు, ఇవి నాకు అర్థమైన రీతిలో మీకు చెప్పాలి కాబట్టి. అయితే దాదాపు ఒక మూడేళ్ళ తర్వాత అనుకుంటా, అంటే రెండు వేల ఇరవై మూడులో అతను అమెరికా నుంచి తన వ్యాపారాలను అయితే మాత్రం ఇండియాకి షిఫ్ట్ చేసేసుకుని అతను ఇండియా వచ్చేసాడంట. అయితే ఇండియా వచ్చేసిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టులో దాఖలైన ఈ కేసు మీద నిమిత్తం రెండు వేల ఇరవై ఐదులో అయితే మాత్రం సెషన్స్ ట్రయల్స్ జరిగి ఇరవై ఐదు డిసెంబర్ కల్లా దీని మీద కోర్టు జడ్జిమెంట్ తీర్పునైతే లాక్ చేసింది. ఆ తీర్పు కాస్త ఈ రోజు అంటే ఫిబ్రవరి పదిహేడో తారీఖున అయితే మాత్రం వెలువడించింది. ఆ వెలువడించిన తీర్పు ఏంటంటే సిద్ధార్థ రెడ్డి ఆ highcourt ఇచ్చిన తీర్పుని మేము ఏకీభవిస్తున్నాం, ఆ సిద్ధార్థ రెడ్డి రెండేళ్ళు జైలు శిక్షకు అర్హుడు, నాలుగు వారాల్లో లొంగిపోవాలని కోరుకుంటున్నాం, అలాగే sarojanidevi గారికి నలభై వేలు నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం అనేసి సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చేసింది. ఇది గాసిప్స్ తీర్పుతో సమానంగా మీకు నేను ఇచ్చే పూర్తి వివరణ. దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే ఈ కోర్టు తీర్పు ఏదైతే ఉందో దాదాపు తీర్పు ఇవ్వడానికే మీకు ఇరవై ఐదేళ్ళు పట్టింది అంటే అతనికి శిక్ష చేసి నిజంగా శిక్షను అమలు చేస్తారా అనే దాని మీద నాకు ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టేస్తే నేను చిన్నప్పుడు చదువుకున్న నా బుక్స్లో నా ఇండియన్ వ్యవస్థ కానీ, నా ఇండియన్ judicial వ్యవస్థ లేకపోతే ఎకానమిక ఎకానమికల్ వ్యవస్థ లేకపోతే ఈ రాజకీయ వ్యవస్థ చాలా గొప్పది, ఓకే, రాజ్ రాజులు రాజ్యాంగాలు పోయి రాజకీయ మన రాజ్యాంగం రాసుకున్న బుక్ విధంగా మనం ముందుకు వెళ్తున్నాము అని చెప్పి మా చేత వందే మాతరం జనగణమని అంత గొప్పగా పాడించిన టీచర్స్ ఎక్కడున్నారో కానీ వాళ్ళని సెల్యూట్ చేసి నమస్కారం పెట్టాలనిపిస్తుంది. మీరు ఒక సామాన్యుడికే ఈ రేంజ్ తీర్పిస్తున్నారు అంటే నిజంగా చెప్పాలంటే మేము చచ్చినా బతికినా కూడా మాకు వాల్యూ లేదా ఇండియాలో? ఇంత లేటు తీర్పులా? ఇంకొక పది సంవత్సరాలు అయితే వాడు ఒక పెన్షన్ తీసుకుని వృద్ధుడైపోతాడు. ఆ వృద్ధాప్య స్థితిగతులను బట్టి అతని వయసు రీత్యా జైలు శిక్షకి ఇబ్బంది పడే అర్హుడు కాదు కాబట్టి అతని జైలు శిక్ష పూర్తిగా రద్దు చేస్తున్నామనే తీర్పుతో మాత్రం వదిలేస్తే బాగుండు కదా, ఇంకొక పదేళ్ళు నడిపి. ఇంకా ఎందుకు ఇక్కడ? ఎందుకంటే గతంలో తోట త్రిమూర్తులు గారు కూడా ఇదే తీర్పు మీరు అమలు చేశారు కదా. ఇంతకుముందు తమిళనాడులో కూడా ఒక వ్యక్తికి ఇదే తీర్పు అమలు చేశారు. మరి ఇతనికి వచ్చేటప్పటికి ఎందుకు పాపం పాతికేళ్ళలోనే తీర్పు ఇచ్చేశారు అని నేను తట్టుకోలేకపోతున్నా, జీర్ణించుకోలేకపోతున్నా. ఓకే, ఇది మా సుప్రీంకోర్టు తీర్పు కానీ లేకపోతే మా ఇండియాలో జ్యుడిషియల్ వ్యవస్థ ఇంత బలహీనంగా ఉందా, లేకపోతే ఇదే మా జ్యుడిషియల్ వ్యవస్థ? దాదాపు నలభై వేల రూపాయలు ఆవిడికి పాతికేళ్ళ తర్వాత ఇచ్చారు అంటే నాకు తెలిసి ఆవిడికి చాలా పెద్ద అమౌంట్ అది. ఆ అమౌంట్తో ఆవిడ ఏవో ఇరవై ముప్పై ఎకరాలు కొనుక్కుని ఆవిడ హ్యాపీగా బతకొచ్చేమో. ఆ కూతురు చావుని అడ్డం పెట్టుకుని నలభై వేలు తెచ్చుకుందంటే ఆవిడకి సెల్యూట్ కొట్టచ్చు. మరి ఇంతకన్నా గొప్ప తీర్పును నేను ఎప్పుడు చూడలేదు. మరి ఈ తీర్పును కూడా మేము మెయిన్ జెంజీస్ ఇప్పుడున్న జనరేషన్ వ్యతిరేకించకపోతే, మీరు ఇలాంటి తీర్పులు ఇచ్చుకుంటూ పోతే మా భవిష్యత్తు ఇంక బాగోదు. మా భవిష్యత్తు బాగోవాలంటే, మా ఓటు హక్కును మార్చుకోవాలంటే ఇటువంటి తీర్పులకు మేము వ్యతిరేకం అని చెప్పే రోజు రావాలని కోరుకుంటున్నాను. నా జెంజీస్కి కానీ, నాకున్న ఇప్పుడున్న ఫాలోవర్స్ కానీ, లేకపోతే నాతో సహా నా ఈ వీడియో చూస్తున్న జనాలకి ఈ వీడియో ద్వారా నేను తెలియజేయాలనుకుంటున్నాను అండి. దయచేసి గైస్ మీరేమనుకుంటున్నారు మీ కామెంట్ రూపంలో నా వీడియో కింద పెట్టండి. ఇదంతా మారాలి, ఈ వ్యవస్థ మారాలి అని నేను కోరుకుంటున్నానండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అప్పటి వరకు సైన్ అవుట్ మీరు.